Welcome to T ten. నేను revathi. జమ్మూ కాశ్మీర్ చారిత్రక రాష్ట్ర ప్రతిపత్తిని అలాగే అరకొరగా ఉన్న నామమాత్రపు హక్కులను హరించేసి దీనిని ఒక పెద్ద మున్సిపాలిటీ స్థాయికి కేంద్రం దిగజార్చిందని జమ్మూ కాశ్మీర్ సిపిఎం నేత యూసఫ్ తరిగామి ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ హక్కులపై తాజా దాడికి వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పంతొమ్మిదికి కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇటీవల చేసిన సవరణలు జమ్మూ కాశ్మీర్ కు నామమాత్రంగా మిగిలిన హక్కులపై మరో దుర్మార్గమైన దాడి అని అన్నారు. జమ్మూ కాశ్మీర్ కి పూర్తి స్థాయి రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామంటూ ఎన్నికల్లో హామీ ఇచ్చిన bjp ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణ చట్టానికి చేసిన ఈ సవరణల ద్వారా మరోసారి తీరని ద్రోహం చేసిందని ఆయన విమర్శించారు. రెండు వేల పద్దెనిమిది నుంచి దేశంలో assembly లేకుండా ఉన్న ఏకైక కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ అని గుర్తు చేశారు. ఈ ప్రాంతంలో శాంతి భద్రతల పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, తాము ఎన్నుకున్న అసెంబ్లీని కలిగి ఉండే చట్టబద్ధమైన హక్కును కూడా ఇక్కడి ప్రజలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో ఎన్నికలు జరుగుతాయనే వార్తలు వస్తున్న సమయంలో ఇప్పుడు చట్టానికి చేసిన ఈ నిరంకుశ సవరణలు రాష్ట్ర ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేశాయని తెలిపారు. ఈ చర్య ప్రజలను మరింత నిరుత్సాహపరిచిందని అన్నారు. ఒకవేళ ఇక్కడ ఎన్నికలు జరిగినా ప్రజల చేత ఎన్నికైన శాసనసభ ప్రజలకు ఏమి చేయలేదని, వారికి ఎలాంటి ఉపశమనాన్ని కలిగించలేదని తెలిపారు. ఇలాంటి నిరంకుశ సవరణలను సిపిఎం పూర్తిగా తిరస్కరిస్తుందని, వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి క్రూరమైన ఆదేశాలకు వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజలు, రాజకీయ పార్టీలు ఐక్యంగా తమ గళాన్ని వినిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t ten.